నేను వదకండి ని సిస్టర్ నానే ఇచ్చినా நேன் பண்ணம்மா ஐ ஆம் சாரி மேடம் மேடம் तेजले पर काम गर्नुहुन्छ निज आ मैसेज कामले प्रभुजी तपाईको वाला ड्राइभर टाउको त आकेको छ मीटिंग मेरो मनि इतेला प्रायैया छ सब लोग नि अकाउंट जनरल हैन भोक गरा म त सबै कलिन्छु नि केरा थो थो भी थोड़ा अच्छा बाल आया है आई इंस्ट्रक्शंस को सही जैसा परचेस कर रहे हैं और मैंने बोल भी कर दे तो भेजिए मरा అందరికీ నమస్కారం ఈరోజు కొంతమంది ఏ విధంగా చేస్తున్నారు ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం మీరు ఎట్లా అంటే అట్లా చట్టాన్ని చేతిలో తీసుకుని ప్రవర్తిస్తానంటే ఊరుకుంటానికి గుడ్డు ప్రభుత్వం కాదు తప్పు చేసిన వాడు ఈరోజు కాకపోతే రేపైనా కటకటాల ముందు నిలబడాల్సిందే దానికి ఉదాహరణే ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి ఊరికే ఎవరిని వదిలిపెట్టేది లేదు ఎవరు కూడా కలిసాం ఎస్పీ గారికి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోఆర్డినేషన్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా అడ్వికెట్తో సహా వచ్చి మరి వివరాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది ఈ విషయాలన్నింటినీ కూడా మా పార్టీ దృష్టికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా అన్ని విషయాలు కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం ఇంకా ఎన్నికలు కూడా ఉంది కాబట్టి ఇంకా వేరే విషయాలు ఇప్పట్లో మాట్లాడలేము మీ అందరికీ కూడా ఓకే మీరేమన్నా మీ డౌట్స్ ఏమైనా ఉన్నాయా ఎనీ డౌట్ అడుగు ఓపెన్గా డైరెక్ట్గా అడగయా మీరు చెప్పిన మాట వాస్తవమే నేను భరష్ అయిన మాట నిజమే నేనేమి శ్రీరామచంద్రుని చెప్పలేదు నీ నీవు మా డ్రైవర్ మీద నా గన్మేన్ మీద నీ మనుషులు మంది బలాన్ని వేసుకుని తిరగబడతా ఉంటే మేమేమన్నా మన దద్దమలమా దద్దామలమా మేము మీకెవడాడు నీకు శుభకార్యాలకి వెళ్ళే రైట్ ఉంది నాకు వెళ్ళే రైట్ ఉంది నేను వెళ్ళినప్పుడు నా కారు వస్తుంది మీరు వెళ్ళినప్పుడు మీ కారు వస్తుంది నేను వెళుతున్నప్పుడు నా కారు అడ్డంగా నీ కారు తీసుకొచ్చి పెట్టి ఆపటం ఇది భావ్యమా ఈ విషయాలు ఎవరి కారుకి ఎవరు అడ్డం పెట్టారు ఎందుకు పెట్టవలసి వచ్చింది ఏ ఉద్దేశంతో మీ యొక్క ఆలోచన విధానం ఏంటి మీరు ఎవరికి అడ్డం పెట్టదలుచుకున్నారు అక్కడ అది ఒక శుభకార్యం వాళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు బీజేపీ వాళ్ళు వస్తారు వస్తారు పార్టీలు వస్తారు వెళ్తారు వచ్చిన వాడు వాళ్ళకి చెప్పాలి ఎవరన్నా కావాల్సిందంటే మాట్లాడుకోవాలి వెళ్ళిపోవాలి అందులో అడ్డం పెట్టి ఎల్నికోకుండా కథలనికోకుండా ఎవరిని మీరు అడుగుతున్నాం నేను అడిగిన దానికి మీరు అడగాల నిజంగా కారు పెట్టలేదా చెప్పమనండి నీకు కావాలంటే విజువల్ సిస్ట నా కారు కెమెరా ఉంది నా కారు ముందు క్వైట్ ఒక్క ఇంచు కూడా కర్రదాకా లేకుండా అడ్డం పెట్టాడు నా డ్రైవరు నా నా డ్రైవరు మూడు సార్లు సెక్యూరిటీ వాడిని ఆ యొక్క కళ్యాణ మండపం సెక్యూరిటీ వాడిని పంపించి మూడు సార్లు మేము ఒకసారి వచ్చేసారు కారు తీయండి అని చెప్పి కౌరు పెట్టాడు కారు తీయిపోగా ఎదురు మాట్లాడుతుంటే వీళ్ళు ప్రజల సొమ్ముతో బతికేవాళ్ళు ప్రజల సొమ్ము కాజేసేవాళ్ళు దోపిడీదారులు వీళ్ళు తిరగటానికే హక్కులేనటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో వీళ్ళ ఇంటి ముందు రోజు వంట వార్పు జరుగుతుంది కొన్ని కోట్ల రూపాయల డబ్బు లూటీ చేశారు వాటికి సమాధానం చెప్పబడదని ఏదో బొంకుతుంటే సరిపోతుందా నేను తిట్టాను ఉంటే తిట్టకేం చేస్తారు నీ కారు కట్టం పెడతాను నీ మోటార్ సైకిల్ కట్టం పెడతాను నేను కథలు పెడతాను నువ్వు ఊరుకుంటావా మిత్రమా నువ్వు ఊరుకుంటావా అని అడుగుతున్నా నీకు నీకు ఆవేశం రాదా నేను తిట్టలేదని మీతో చెప్పానా తిట్టతమే కాదు ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళతాం ఎవడు పద్ధతి కోల్పోయినా మంచితనంగా ఉన్నాను సేపు మంచితనంగా ఉంటాం ఫ్రెండ్లీగా ఉంటే ఫ్రెండ్లీగా ఉంటాం అనేక మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కలిశారు రాత్రి మొమ్మల్ని మాకు సేకండ్లు ఇచ్చారు మాతో మాట్లాడారు పెళ్ళిళ్ళలో నమస్కారం పెట్టి నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టి వచ్చాం నీకు సంస్కారం లేదు కాబట్టి నువ్వు హీనుల్లాగా ప్రవర్తిస్తున్నావు కబడ్దార్ ఏమనుకుంటున్నావు కబడ్దార్ మంచిగా ఉన్నంతసేపు ఎవరి జోలికి చేమకి కూడా ఈ నియోజకవర్గంలో హాని జరగటానికి వీలెదు వైఎస్ఆర్ నాయకుల్ని కార్యకర్తలను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మాకుంది ఇది డెమోక్రసీ వాళ్ళకు కూడా మేము ఎష్యూర్ చేస్తాం అంతే తప్ప తప్పు నడిచినా నడిపించినా మెసిలేదు లేదు కదిలేదు లేదు అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ ఇంకా ఎనీథింగ్ ఏమైనా అడుగుతారా మీరు ఉంటే అడగండి తప్పేముంది అంతా స్ట్రైటే నువ్వు అడగచ్చు కదా ఆయనకి ఇస్తాను డైరెక్షన్ ఎన్టీవీ ఆయనకి నేను వాళ్ళ డ్రైవర్ని మందలించిన తర్వాత తీశాడు అదే విజువల్ మీకు ఇస్తాను నువ్వు చూడు నా కార్కి ఇప్పుడు కెమెరా ఉంది నా కార్ కెమెరాను నువ్వు చూసుకో నా కార్ కెమెరాలో చూసుకో కారు అడ్డు లేక ఉన్న ఉండుంటే అసలు నేను కారు దిగి ఆ డ్రైవర్ని మందలించే పని ఉంది ఎంత అసలు కదులుతాగి లేకుండా పెట్టాడు చూడు మీ దగ్గర ఉన్నది వాళ్ళు చూపించేది ఏంటి కారు అడ్డు లేదు కదా ఎట్టాడు కారు అడ్డు ఉంటే అని అడుగుతున్నాను నేను మందలించిన తర్వాత నీ డ్రైవరు మీ వాళ్ళు సమాధానం చెప్పలేక కారు తీశారు నేను అభూతులు తిరగినప్పుడు వాళ్ళ దుర్భాషలాడాను కదా ఎందుకు ఆడాల్సి వచ్చింది నేను దుర్భాషలాడే అవసరం ఎందుకు వచ్చిందని ఆలోచించరే నాకు అంత ఆవేశం ఎందుకు రావాల్సి వచ్చింది నువ్వు కారు పెట్టించావు కాబట్టి నువ్వు గొడవకి రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశావు కాబట్టి దానివల్ల మిమ్మల్ని కేకలేయాల్సి వచ్చింది మిమ్మల్ని మాట్లాడింది కూడా అక్షర సత్యం మీరు దానికి సరిపోయే మనుషులే జేబు మెరుగు మీకు అన్న ఆయన ఆయన బాబు ఆయన కార్యకర్తలు వాళ్ళు చేసినటువంటి లూటీలు ఒకటి రెండు కాదు గ్రామాల్లో రోడ్లు పోస్తుంటే గవర్నమెంట్ మారిపోతే ఆ పైపులు అమ్ముకున్నటువంటి హీనస్థితి గ్రామాల్లో చేద్దామని సిమెంట్ రోడ్డు పోద్దామని ఇసుక కంకర సిమెంటు పెడితే అవి నీ కార్యకర్తలు నువ్వు అమ్ముకున్నటువంటి దిగజారిన పరిస్థితి నీకు మాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది మీ బ్రతుకే చందాలు వేసుకుని బ్రతికే బ్రతుకు గుళ్ళు మీద హుండీల మీద డబ్బులు తీసుకుని క్రస్ట్ అని చెప్పి ఒక్క పేదవాడికి కూడా పది పైసలు సాయం చేయకోకుండా ఆ సాయిబాబా బొమ్మ పెట్టుకుని ఆ డబ్బులు తింటూ బతికేటువంటి కుటుంబం మీ కుటుంబం మీరా ఏదో కర్మగాలి ఆ గాలిదోలు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు తప్ప ఆ జగన్ గడి పుణ్యం అంట నువ్వు ఎమ్మెల్యే అవ నియోజకవర్గానికి నీది నీ ఫ్యామిలీది ఒక బతుక కనీసం ఒక్కొక్క కూడా అన్నం అయినటువంటి బతుకుని ఇంటికాడ కాపలా కాసేపు ఒక్కొక్క కూడా అన్నం పెట్టలేనటువంటి బతుకుని మీరు మా గురించి మాట్లాడతారా కోట్లాది రూపాయలు డబ్బు కాజేసి వాళ్ళేదో మామూలుగా చేరంగులు చెప్తున్నావేంటి చేరంగులు నీ దగ్గర నిజాయితీ ఉంటే నువ్వు తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు పామాయిలు కొయలేకపోతున్నావు ఎందుకు కొయ్యలేకపోతున్నావు ఎందుకు కోకో కొబ్బరి పోతున్నావు నువ్వు తప్పు చేయలేదా నువ్వు తప్పు చేసావని నీ బాబు ఒప్పుకోలేదా పెద్దల్లో బేర కూరగాయల బేరాలు ఆడుతున్నావు కూరగాయల బేరాలు ఎవరితో ఆడతారు కూరగాయల బేరాలు ఎవరి దగ్గర డబ్బు కొట్టేశారో వాళ్ళు డబ్బులు కట్టండి పంది కొకుల్లాగా బొక్కారు కాబట్టి ఆ డబ్బులు కట్టి క్షమాపణ అడగండి నీకు ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన మళ్ళీ ఆ తప్పును రైటు మన ఇండియన్ డెమోక్రసీ సిస్టంలో ఉంది అపాల్జీ చెప్పు క్షమాపణ చెప్పు మళ్ళీ అప్పీల్ చేయి పబ్లిక్కి వచ్చి నీ దగ్గర దమ్ముంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడి గెలు నేను ఎవడు కాదండో గాలి కొట్టుకొచ్చి గెలిచావు ఒకసారి కానీ నీ ఇష్టానుసారంగా ఎదు పడితే అది కారంట పెట్టకుండా పెట్టానని అబద్ధం చెప్పేయండి హీనమైన బతుకు కాదు మాది చూపిస్తా అప్పుడు మీకు బహిరంగ క్షమాపణ చెప్తాడా ఆ విజువల్స్ మీకు ఇస్తా అప్పుడు ఈ పక్కన అది వేయండి ఈ పక్కన ఇది వేయండి అది కాదో ఏమో చూసుకోండి డే టు టైంతో సహా వాడు కారు తీసింది కూడా ఉంది నేను వెళ్ళి కేకలేసిన తర్వాత వాడు డ్రైవర్ కారు తీసింది కూడా ఉంది విజువల్ కంప్లీట్ వీడియో ఉంది అది నా కారులో కెమెరా ఉంది కూడా రికార్డ్ చేసింది నా కారులోనే కెమెరా ఉంది అది రికార్డు చేసిందే తప్ప నేను పెట్టింది కాదు అది నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసాత్ర ఆ కెమెరా ఉన్న విషయం నాకు తెలియదు డ్రైవర్ చెప్పాడు మన కెమెరా కూడా మొత్తం అంతా ఉందండి చూడవా శివబాబు ఆ వీడియో అంతా మొత్తం ఈ టీవీలో అందరికి ఇవ్వు వీళ్ళకి కావాలంటే వాడుకుంటారు అవసరం ఉంటే వీళ్ళకి అవసరం ఇది నిజమే అని అనిపిస్తే భర్త దగ్గర ఉందా భర్త వీళ్ళందరూ షేర్ చేయవా టోటల్గా అన్ని ఛానల్స్కి షేర్ చేయి దొంగ టీవీ కూడా ఇవి కావాలంటే ఓకేనా థ్యాంక్ యూ తమ్ముళ్ళు